అతను ఓ కరుడుగట్టిన గ్యాంగ్‌స్టర్, పాతికి పైగా దేశాలకు మోస్ట్‌వాంటెడ్ కూడా. అలాంటోడు కిందటి ఏడాది జరిగిన గ్యాంగ్ వార్లో చచ్చాడని కథనాలు వచ్చాయి. అతని ప్రేయసి కూడా బోరు మరడంతో అందరూ అది నిజమేనని నమ్మారు. కట్ చేస్తే ఇప్పుడు నిజంగానే ఆ క్రిమినల్ ఓ ఆగంతకుల కాల్పుల్లో హతమయ్యాడు. నెదర్లాండ్కు చెందిన drug dealer, most wanted criminal Marco Ebben హతమయ్యాడు. గురువారం మధ్యాహ్నం మెక్సికో సిటీలోని అటిజపాన్ ప్రాంతంలో తన ఎస్యూవీ వాహనం వద్దకు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఇద్దరు హిట్ మ్యాన్ షూట్ చేశారు. ఎబ్బెన్ శరీరంలోకి పదిహేను బుల్లెట్లు దూసుకెళ్లాయి. యుఎస్ డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీకి చెందిన ఐడి కార్డు అతని వద్ద లభించింది. మెక్సికో సినాలోవా కార్టెల్లో ఎబెన్ ప్రధాన ప్లేయర్గా ఉన్నాడు. ఒకప్పుడు Mexican drug lord El Chapo కంట్రోల్లోని కార్టెల్లో జరిగిన అంతర్గత కుమ్ములాటలో ఎబ్బెన్ పాత్ర కూడా ఉంది. ఇక తన స్వదేశం నెదర్లాండ్లో కేవలం ఇరవై నాలుగేళ్లకే పేరు మోసిన క్రిమినల్గా పోలీస్ రికార్డులకెక్కాడు. నెదర్లాండ్స్ నుంచి పారిపోవడానికి ముందు తన తండ్రి హెంక్ ఎబెన్తో కలిసి స్కీడమ్ కొకైన్ మాఫియాలో చురుగ్గా వ్యవహరించాడట. దేశం విడిచిన తర్వాత టర్కీ, రష్యాలో కొంతకాలం ఉండి అటు నుంచి దుబాయ్కి చెక్కేశాడు. ఈ డచ్ స్మగ్లర్ పలు యూరప్ దేశాల్లో మోస్ట్ వాంటెడ్గా ఉన్నాడు. హాలండ్ పేలుళ్లతో ఇతనికి సంబంధం ఉందని అంటున్నారు. అయితే నిరుడు రష్యాలోని తన సీక్రెట్ ప్లేస్ నుంచి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ పేలుళ్లతో తనకు సంబంధం లేదని ఖండించాడు. డచ్ ప్రాసిక్యూటర్లు తనను అన్యాయంగా లక్ష్యంగా చేసుకున్నారని ఎబెన్ పేర్కొన్నాడు. రెండు వేల పద్నాలుగు పదిహేను మధ్యకాలంలో Marco, అతని అనుచరులు నాలుగు వందల కేజీల కొకైన్ ని పైనాపిల్స్ లో స్మగ్లింగ్ చేయడం వార్తల్లోకెక్కింది. ఈ కేసులో తండ్రి కొడుకులు ఇద్దరూ అరెస్ట్ అయ్యారు. బ్రెజిల్ నుంచి నెదర్లాండ్స్ కి, ఇతర యూరోపియన్ దేశాలకు మాదక ద్రవ్యాలు, ఆయుధాలను అక్రమ రవాణా చేసినట్లు ఇతనిపై పలు అభియోగాలున్నాయి. రెండు వేల ఇరవైలో డచ్ కోర్టు అతనికి ఏడేళ్ల శిక్షను విధించగా పోలీసుల చెర నుంచి తప్పించుకున్నాడు. అయితే అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు కిందటి ఏడాది అక్టోబర్లో Marco పెద్ద డ్రామానే ఆడాడు. క్యూలీకాన్లో జరిగిన గ్రూప్ వార్లో అతను చనిపోయినట్లుగా ప్రచారం చేయించాడు. పైగా అతని ప్రేయసి Marco డెడ్ బాడీని గుర్తుపట్టినట్లుగా ఆ డ్రామాలో భాగమైంది కూడా. అయితే ప్రస్తుతం అతని కాల్చి చంపింది ఎవరు అనే దానిపై అధికారిక ప్రకటన వెలువడాల్సింది.